అందరికీ నమస్కారం. ప్రేమించటం అనేది వ్యక్తినే కాదు, తన అభిప్రాయాలని ఇష్టాన్ని కూడా అంటూ తన భర్తకి అతని ప్రియురాలుతో రెండో పెళ్లి చేస్తుంది నీలిమ. ఇది నిజంగా జరిగిన కథ. రాజారావు లక్ష్మి దంపతులకు ఇద్దరు పిల్లలు. పెద్దది అమ్మాయి నీరజ, చిన్నవాడు సుధాకర్. సుధాకర్ చదువులో చాలా చురుగ్గా ఉండేవాడు. రాజారావుకి ప్రభుత్వ ఉద్యోగం అంటే మక్కువ ఎక్కువ. ఆ రోజులలో ప్రభుత్వ ఉద్యోగాలపై ఆసక్తి ఎక్కువగా చూపించేవారు. పల్లెటూరులో ప్రభుత్వ ఉద్యోగి అంటే విలువ ఎక్కువ. రాజారావు ఏమీ చదువుకోలేదు. అందుకే తనకు పుట్టిన పిల్లలైనా బాగా చదువుకోవాలని అనుకునేవాడు. నీరజ చదువులో అంత ఆసక్తి చూపించేది కాదు. సుధాకర్ మాత్రం చురుగ్గా ఉండేవాడు. చిన్నప్పటి నుంచి బాగా చదివేవాడు. ఎలాగైనా సుధాకర్కి గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నది రాజారావు కోరిక. రాజారావు అన్నట్టే సుధాకర్ టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాసులో పాస్ అవుతాడు. దానితో రాజారావుకి సుధాకర్పై నమ్మకం రెట్టింపు అవుతుంది. ఆ పైన చదువులు చదివి గవర్నమెంట్ మ్యాథ్స్ టీచర్గా అవుతాడు. నాన్న కల నెరవేరుస్తాడు. రాజారావుకి పట్టలేనంత సంతోషం కలిగింది. సుధాకర్కి టీచర్ ఉద్యోగం రాగానే తన కులదైవం గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకుంటాడు. సుధాకర్కి పోస్టింగ్ ఏలూరులో వస్తుంది. పోస్ట్లో చేరటానికి బయలుదేరుతున్నాడు. సుధాకర్ బట్టలు కొన్ని వస్తువులు సర్దుతున్నాడు. రాజారావు వచ్చి అన్నీ సర్దుకున్నావా? సరే, మీ అమ్మ నీ కోసం పిండి వంటలు చేసింది, అవి పట్టుకుని వెళ్ళు అంటాడు. ఇప్పుడు అవి వద్దులే నాన్న, మొదటిసారి వెళ్తున్నా కదా, అక్కడ ఎలా ఉంటుందో ఏమో, ఈసారి వచ్చినప్పుడు తీసుకుని వెళ్తానులే అంటాడు. సరే నీ ఇష్టం. సుధాకర్ వాళ్ళ అమ్మ వచ్చి, అరే సుధాకర్, నేను చేసిన పిండి వంటలు తీసుకుని వెళ్ళనని అన్నావంట. అది కాదమ్మా, మొదటిసారి వెళ్తున్నా కదా అందుకే. అది కాదురా, తీసుకుని వెళ్తే రెండు రోజులు తింటావు, పక్కన మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఇస్తావు. అమ్మా చెప్పేది అర్థం చేసుకో అమ్మా, ఈసారి వచ్చినప్పుడు అడిగి మరీ తీసుకుని వెళ్తాను అని ప్రేమగా అంటాడు. సరే అమ్మా, నాకు టైం అవుతుంది, వెళ్ళొస్తాను, బాయ్ నాన్న, బాయ్ అక్క. అరే సుధాకర్, నువ్వు నాకు మొదటి జీతంలో మంచి డ్రెస్ తీయాలిరా. సరే సరే అక్క అంటూ బయలుదేరుతాడు సుధాకర్. తెల్లవారి ఆరు గంటలకు ఏలూరులో దిగుతాడు. ఏలూరులో ఉన్న తన ఫ్రెండ్స్ని కలుస్తాడు.
కలిసి రూముకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మొదటి రోజు తన టీచర్ పోస్టింగ్లో జాయిన్ అవుతాడు. మొదటి రోజు స్కూలు పిల్లలు అందరూ సుధాకర్కి బాగా నచ్చుతారు. మొదటి రోజు మంచిగా జరిగింది. స్కూలు విడిచిపెట్టగానే రూముకి మరలా సుధాకర్ వచ్చేస్తాడు. రూముకి ఎదురు ఇంట్లో ఏదో చిన్న సమస్య. వీళ్ళు బ్యాచిలర్స్ కావటం వలన ఆ ఇంట్లో పెద్దాయన ఒక్కసారి రమ్మన్నాడు. సుధాకర్ ఫ్రెండ్ వెళ్తూ సుధాకర్ని కూడా తీసుకుని వెళ్తాడు. ఆయన ఫ్యాన్ తిరగట్లేదు ఒక్కసారి చూడమ్మా అంటాడు. సరే అంటూ సుధాకర్ ఫ్రెండ్ చూస్తాడు. సుధాకర్ సోఫాలో కూర్చున్నాడు. ఎదురుగా నీలిమ కాఫీ పట్టుకుని వస్తుంది. ఇదిగోండి కాఫీ తీసుకోండి. నీలిమానే చూస్తూ సుధాకర్ తొలిచూపులోనే ప్రేమలో పడతాడు. కాఫీ చాలా బాగుంది అంటాడు సుధాకర్. దానికి నీలిమ చిన్న నవ్వు నవ్వుతుంది. నీలిమ ఆ ఇంటి అమ్మాయి, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇక అక్కడి నుండి సుధాకర్ వన్ సైడ్ లవ్తో నీలిమకి స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు సైట్ కొడుతూ ఉండేవాడు. ధైర్యం చేసి ఒకరోజు లవ్ లెటర్ రాసి నీలిమ బుక్కులో పెడతాడు. లెటర్ చదివిన నీలిమ సుధాకర్ లవ్ని అంగీకరిస్తుంది. అప్పటి నుండి వన్ సైడ్ లవ్ కాస్త టూ సైడ్ అయ్యి ఇద్దరూ మూడు సంవత్సరాలు డీప్ ప్రేమలో ఉంటారు. ఇటు నీలిమకి అటు సుధాకర్కి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తారు. ఇక లాభం లేదని ఇంట్లో చెప్పేస్తారు. మొదట్లో పేరెంట్స్ ఒప్పుకోరు, మెల్లమెల్లగా ఒప్పుకుంటారు. వారి ప్రేమకు పెళ్లితో శుభం కార్డ్ పడుతుంది. పెద్దలని ఒప్పించి వేదమంత్రాలు సాక్షిగా, పంచభూతాలు సాక్షిగా, బంధువులు అందరి సమక్షంలో సిగ్గుపడుతూ తల దించుకుని ఉన్న నీలిమ మెడలో సుధాకర్ మూడు ముళ్ళు వేస్తాడు. పెళ్లి అయిన పది రోజులు అత్తమామల దగ్గర ఉండి తరువాత ఏలూరులో స్కూల్కి నీలిమ వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి దగ్గరలో పెద్ద ఇల్లు తీసుకుంటారు. కొత్త ఇంటిలో మొదటి రోజు నీలిమ పాలు పొంగిస్తుంది. కొత్త ఇల్లు, కొత్త ప్రేమ జంట. ఇద్దరూ ఒకరంటే ఒకరికి చచ్చెంత ఇష్టంగా ఉండేవారు. హనీమూన్కి ఊటీ కూడా వెళ్తారు. అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు. అలా త్రీ ఇయర్స్లో వారి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు పుడతారు. ఇద్దరు పిల్లలను చూసుకుంటూ నీలిమ ఇంట్లో రోజూ స్కూల్లో బిజీగా సుధాకర్ ఉండేవారు. ఒకరోజు స్కూల్లో సైన్స్ టీచర్ రిటైర్ అవ్వటం వల్ల పార్టీ జరుగుతుంది. పార్టీకి అందరూ ఫ్యామిలీతో వెళ్తారు. అలా సుధాకర్ నీలిమని పిల్లలని తీసుకుని వెళ్తాడు. పార్టీ బాగా జరిగి అందరూ సైన్స్ టీచర్ గురించి మంచి ప్రసంగాలు ఇస్తారు. పార్టీ అలా ముగించేస్తారు. త్రీ డేస్ తరువాత సైన్స్ టీచర్గా మెరుపుల సుధారాణి టీచర్ జాయిన్ అవుతుంది. సుధారాణి మొదటి రోజు వైట్ డ్రెస్లో మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. చెప్పాలంటే అందంగా ఉంటుంది.
ముందుగా స్టాఫ్ రూమ్లోకి వెళ్ళి అందరినీ పరిచయం చేసుకొని అప్పుడే స్కూల్కి వచ్చిన సుధాకర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి సుధారాణి సైన్స్ టీచర్ని అని పరిచయం చేసుకుంటుంది. సుధాకర్ సుధారాణియా అంటూ ఆ సుధారాణి అంటుంది. నా పేరు సుధాకర్, మ్యాథ్స్ టీచర్ని. హా అవునా? ఇక అప్పటి నుంచి మ్యాథ్స్ క్లాస్ ముందు తరువాత సైన్స్ క్లాస్ అవటంతో అలా హాయ్ బాయ్ అని చెప్పుకునేవారు. సుధాకర్తో ఈ ఊరిలో నాకు రూమ్ మంచిది చూసి పెట్టండి అంటుంది సుధారాణి. చాలా దూరం కావటంతో మా ఊరికి వెళ్ళటం రావటం కష్టంగా ఉంది. రెండు రోజులలో సుధాకర్ వాళ్ళకున్న రూముకి కొంచెం దూరంలో చూస్తాడు. అప్పటి నుండి సుధాకర్ సుధారాణి మధ్య చనువు కాస్త స్నేహంగా మారుతుంది. సుధారాణి సుధాకర్తో మీరు ఈ సండే మా ఇంటికి భోజనానికి తప్పకుండా రావాలి అని పిలుస్తుంది. సరే అని ఒప్పుకుంటాడు సుధాకర్. సండే రోజు సుధాకర్ నీలిమతో చెప్పి సుధారాణి ఇంటికి భోజనానికి వెళ్తాడు. సుధారాణి చేసిన వంటలు తిన్న సుధాకర్ చాలా రుచిగా ఉన్నాయి అని కాంప్లిమెంట్ ఇస్తాడు. తిన్న తరువాత కూర్చుని మాట్లాడుకుంటారు. సుధాకర్ నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా భార్య పేరు నీలిమ, చాలా మంచిది అంటాడు. తరువాత సుధారాణి మాది పల్లెటూరు, మేము పేదవాళ్ళం. మా అమ్మా నాన్న నేను ఒక్క అమ్మాయిని. నా చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. నాకు చదువుకోవాలంటే చాలా ఇష్టం. మా అమ్మ నన్ను కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చింది. కానీ మా అమ్మకు ఈ మధ్య ఆరోగ్యం బాగోవటం లేదు. మరి ఇప్పుడు ఎలా ఉన్నారు అంటారు సుధాకర్. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, మా పిన్ని వాళ్ళు చూసుకుంటున్నారు, అందుకే ఇక్కడ రూమ్ తీసుకున్నా అంటుంది. కొంతసేపు మాట్లాడిన తరువాత సుధాకర్ వెళ్తానండి, చాలా టైం అవుతుంది, మీరు నెక్స్ట్ సండే తప్పకుండా మా ఇంటికి భోజనానికి రావాలి అంటారు. తప్పకుండా వస్తాను అంటుంది సుధారాణి. రెండు రోజుల తరువాత సుధారాణి స్కూల్కి రాలేదు. ఏమని సుధాకర్ కనుక్కున్నాడు. సుధారాణి వాళ్ళమ్మ చనిపోయిందని తెలిసింది. పది రోజుల తరువాత సుధారాణి వచ్చింది. తెలిసిన సుధాకర్ ఇంటికి వెళ్తాడు. సుధారాణి నాకు అమ్మ, అమ్మకు నేను అన్నట్టుగా ఉండేవాళ్ళం. అమ్మ నన్ను వదిలి ఇలా వెళ్ళిపోతుందని అనుకోలేదు అని ఏడుస్తుంది. సుధాకర్ ఏడ్వకు, చనిపోయిన వాళ్ళు తిరిగి రారు, మనమే ధైర్యంగా ఉండాలి అని చెయ్యి పట్టుకుంటాడు. దానికి సుధారాణి సుధాకర్ షోల్డర్పై తల వాలుస్తుంది. సుధాకర్ నేను ఉన్నాను అంటూ హామీ ఇస్తాడు. అలా స్నేహం కాస్త సన్నిహితంగా మారుతుంది. తరచుగా సుధాకర్ సుధారాణి ఇంటికి వెళ్ళటం, సాన్నిహిత్యంగా ఉండటం చేసేవాడు. స్కూల్ నుంచి సుధారాణి రూమ్కి విడిచిపెట్టడం, మార్నింగ్ పికప్ చేసుకోవటం, హాలిడే రోజు టైం స్పెండ్ చేయటం చేసేవాడు. అప్పుడప్పుడు సుధారాణికి గిఫ్ట్ కూడా కొనేవాడు. సుధాకర్ పక్కింటి ఆవిడకి సుధారాణితో షాప్లో కనిపిస్తాడు. ఆ విషయాన్ని నీలిమతో చెబుతుంది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన సుధాకర్తో నీలిమ, ఏమండి మీరు మన పక్కింటి ఆవిడికి షాప్లో కనిపించారంట అని చెప్పింది. మీతో పాటు ఒక అమ్మాయి కూడా ఉందంట. సుధాకర్ తడబడుతూ తను సుధారాణి షాపింగ్ వెళ్తాను అంటే అక్కడికి డ్రాప్ చేశా అంతే, ఇంకేం లేదు అంటాడు. నీలిమకి సుధాకర్పై చాలా నమ్మకం ఎక్కువ. ఎందుకంటే లవ్ చేసి పెళ్లి చేసుకుంది కదా. మంచి విషయాలు కన్నా చెడ్డ విషయాలు వేగంగా నడుస్తాయి అన్నట్టుగా స్కూల్లో సుధారాణి సుధాకర్ గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆ కథలు నీలిమ వరకు చేరుకున్నాయి. నీలిమ అప్పటి నుంచి సుధాకర్ని ప్రశ్నించడం మొదలుపెట్టింది. సుధాకర్ దగ్గర ఎటువంటి సమాధానం లేదు. నిజం దాయను లేడు, అబద్ధం చెప్పను లేడు. రోజు రోజుకు సమస్య పెద్దదవుతుంది. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. సుధాకర్ ఇంటికి వస్తే అదే పనిగా నీలిమ క్వశ్చన్స్. విసుగు చెంది ఆఖరికి సుధాకర్ ఓపెన్ అయిపోయాడు. నాకు సుధారాణి అంటే ఇష్టం, తనకి ఎవ్వరూ లేరు. అంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా అంటుంది నీలిమ. అలా కాదు, నేను సపోర్ట్గా ఉంటాను. ఏంటి సపోర్టా? నీకు పెళ్ళం లేదా, పిల్లలు లేరా అంటుంది. అది కాదు నీలిమ. ఇంకేంటి తను అంటే ఇష్టం అంటున్నావు, మరి నేను? నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కదా. సరే ఇప్పుడేంటి అంటాడు సుధాకర్. నాకు తెలియదు, నువ్వు సుధారాణిని మర్చిపోవాలి, మన లైఫ్లోకి తను రాకూడదు, తనని మీట్ కాకూడదు, ఓకే అంటాడు సుధాకర్. అలా సుధారాణిని దూరం పెడతాడు. అయినా సుధారాణి సుధాకర్తో మాట్లాడటానికి ప్రయత్నిస్తూ ఉంది. అలవాటు పడిన ప్రాణం కదా. స్కూల్ విడిచిపెట్టినప్పుడు సుధాకర్ని వెళ్ళనివ్వకుండా అడ్డంగా నిల్చుని, ఏంటి నాతో మాట్లాడటం లేదు, కనీసం నా వైపు కూడా చూడటం లేదు, నన్ను చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు, ఏం జరిగింది? సుధాకర్ ఏమీ జరగలేదు, నన్ను విడిచిపెట్టు, ఇంటికి వెళ్ళాలి. లేదు, నువ్వు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి అంటుంది. విను, నీలిమాకి అంతా తెలిసిపోయింది, నిన్ను కలవద్దు మాట్లాడొద్దు అంది. అయితే నాతో మాట్లాడవా? నన్ను వదిలేస్తావా చెప్పు. అవును, ఇక మనమిద్దరం కలుసుకోవద్దు, మాట్లాడుకోవద్దు. సుధారాణి నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని బ్లేడుతో చెయ్యిని కోసుకుంటుంది. సుధారాణి నీకు పిచ్చా అని వెంటనే హాస్పిటల్కి సుధాకర్ తీసుకుని వెళ్తాడు. చేతికి కట్టు డాక్టర్ గారు కడతారు. ఏం పర్వాలేదు అంటారు. సుధాకర్ రూముకి తీసుకుని వెళ్తాడు. మరి ఎప్పుడూ ఇలాంటి పని చేయనని ఒట్టేయ్ అంటాడు. నువ్వు నన్ను వదలనని అంటే వేస్తా అంటుంది. సరే వదలను అంటాడు.
ఇక టైం అవుతుంది, ఇంటికి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త అని వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన సుధాకర్తో, నీలిమ ఎందుకు లేట్ అయ్యింది? మళ్ళీ సుధారాణిని కలిసావా? రోజూ వేగంగా వచ్చేవాడివి కదా. వద్దు నీలిమ, నేను అలసిపోయాను, నన్ను ఏమీ అనకు. అనకు అంటే నిజంగా కలిసావా చెప్పు. అవును కలిశాను. నా కోసం చెయ్యి కోసుకుంది. తను అంటే నాకిష్టం. నేను తనతో ఉంటా. మరి నేను నిన్ను చూసుకుంటా. నా మాట విను. నీ లైఫ్లో నేను మాత్రమే ఉండాలి. నువ్వు నాకు కావాలి. నిన్ను ఎంత ప్రేమించా అని ఏడుస్తుంది. అప్పటి నుంచి సుధారాణితో సుధాకర్ మరింత దగ్గర అయ్యాడు. నీలిమ సుధాకర్కి చెప్పి చెప్పి అలసిపోయింది. ఇక నీ ఇష్టం అనే స్టేజికి వెళ్ళిపోయింది. నీలిమ ప్రేమించటం అనేది వ్యక్తినే కాదు, తన అభిప్రాయాలను కూడా అంటుంది. ఇది ఇది నమ్మలేని నిజం. నీలిమ మనసు చాలా గొప్పది. పెద్దలని ఒప్పించి సుధాకర్ సుధారాణికి పెళ్లి చేస్తుంది. సుధారాణికి ఎవ్వరూ లేరు. తానై అక్కగా తన బాధ్యత తీసుకుంటుంది. అలాగే సుధారాణి ఎప్పుడూ నీలిమ మాటకి ఎదురు చెప్పలేదు. అలా ముగ్గురు పిల్లలతో ఒకే ఇంటిలో ఉంటారు. ఇప్పటికీ సుధారాణి తన అక్క పిల్లలు తన పిల్లలుగా భావించి పిల్లలని కనలేదు. నీలిమాని తల్లిగా భావిస్తుంది. వాళ్ళ జీవితం సంతోషంగా కొనసాగుతుంది. ఇది నిజంగా జరిగిన కథ. ఫ్రెండ్స్, నేను చెప్పిన స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.